ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ చేస్తున్నానండి. ఇడ్లీ కోసం ఇడ్లీ రేకులు తోమాలంటే నాకైతే చాలా చిరాకు వచ్చేస్తుందండి. అందులో ఇద్దరికి ముగ్గురికి అయితే పర్లేదు, ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక కళాయిలో కొద్ది వాటర్ వేసుకొని బౌల్లో కూడా వాటర్ వేసేసుకొని కంచానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇడ్లీ పిండి వేసేసుకొని మూత పెట్టేసుకోండి. ఈలోపు చట్నీ కోసం పల్లీల్ని ఫ్రై చేసుకున్నాను. పల్లీలు ఫ్రై చేసుకున్నప్పుడు 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే పల్లీలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటే తుల్లకుండా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీల్లో కొద్దిగా వేపిన పప్పు, అలాగే ఉప్పు, చింతపండు రసం వేసేసుకొని తాలింపు పెట్టేసుకుంటే చట్నీ అయిపోయింది. ఈ చట్నీ అయ్యేలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయింది. చూసారు కదా, చాలా స్మూత్గా అయిపోతుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఇలా ఇడ్లీలు ఎక్కువ శాతం చేయాలన్నప్పుడు ఈ టిప్ ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఇడ్లీ అండి. మీ బ్రేక్ఫాస్ట్ అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మా పాప కోసం ఇలా బ్రేక్ఫాస్ట్ కట్టేశాను. Thank you, bye bye.